ఈ సంక్రాంతికి ఖచ్చితంగా మూడు సినిమాలు రిలీజ్ కావాల్సి ఉన్నది. Already game changer cinema release అయింది రిలీజ్ అయింది అక్కడక్కడ మిక్స్డ్ టాక్తో. కంటెంట్ మంచి కంటెంటే, బట్ కానీ మరి తీసిన విధానము, వచ్చి వచ్చిన టైము కరెక్ట్ అవునో కాదో తెలియదు, కానీ సినిమా అక్కడక్కడ నెగిటివ్ టాక్ వచ్చేస్తున్నాయి. అదేవిధంగా రీసెంట్ టైంలో గేమ్ చేంజర్ మూవీ గురించి కొందరు పబ్లిక్ రివ్యూలు పెట్టారు. సో అందులో అయితే ఒక అతను చెప్పాడు, ఇప్పుడున్న టైంలో యూత్కి మంచి సినిమాలు ఇస్తే ఎవరు చూడరు, ఖచ్చితంగా యూత్ చెడిపోయే సినిమాలు తీస్తే ఖచ్చితంగా హిట్ అవుతాయి అనేసి అన్నారు. సో ఆయన చెప్పింది నిజమే, నాకు అర్థమవుతుంది. చెడిపోయే సినిమాలు అయితే ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి, కలెక్షన్లు భారీ కొడతాయి. మంచి సినిమాలు అయితే అలా కొట్టవు, తెలుసు కదా. రీసెంట్ టైంలో కొన్ని ఇష్యూస్ జరిగినాయి ఆ సినిమానే. సో నెక్స్ట్ వచ్చేసి డాకు మహారాజ్ ఈ సంక్రాంతి విన్ అవుతుందా లేదా అంటే చెప్పలేం భయ. ఎందుకంటే కంటెంట్ అది బందిపోట్లకు సంబంధించినది. సో కొంచెం మాస్గా ఎలివేషన్స్ ఉన్నాయి. పిక్చరైజేషన్ పరంగా చూసుకుంటే ఊర్వశి రావుతు సాంగ్ హైలైట్ ఉండొచ్చు. అదేవిధంగా కంటెంట్ అర్థం కాలేదు, ఎక్కడ కూడా స్టోరీ రివీల్ చేయలేదు. ఆ విధంగా ట్రైలర్ కట్ అయితే ఉన్నాయి. సో ఇంకా బాగా మ్యూజిక్ వచ్చేసి తమన్ మామూలుగా ఇచ్చి పడేశాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ ఈ రెండు మూవీస్ని పక్కన పడేసి మరి సంక్రాంతి సినిమా పక్కా విన్ అవుతుంది ఈ సంక్రాంతికి. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఖచ్చితంగా ఫ్యామిలీస్తో చూసే సినిమా అంటే సంక్రాంతికి వస్తున్నాం. ఎందుకంటే ట్రైలర్ చూసాం, త్రీ సాంగ్స్ ఫుల్ వైరల్ అయిపోయాయి. సో ఆ విధంగా చూసుకున్న, ఇంకా కంటెంట్ పరంగా చూసుకున్న ఫ్యామిలీ ఆడియన్స్కి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. సో కామెడీ జోనర్లో ఫుల్ ఉంటుంది. అనిల్ రావిపూడి గారు అయితే ఖచ్చితంగా సినిమాని కామెడీ జోనర్లో పెట్టేస్తుంటారు. సో డాకు మహారాజ్, గేమ్ చేంజర్ ఈ రెండు గొడవపడి ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా లైట్గా తప్పించుకుని మరి ఈ సంక్రాంతికి విన్ అవుతుంది, రాసి పెట్టుకుని కావాలంటే. సో ఈ సంక్రాంతికి విన్నర్ సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారు విక్టరీ. సో పేర్లోనే ఉంది భయ్యా, ఖచ్చితంగా ఈ సంక్రాంతికి ఖచ్చితంగా కొట్టేస్తాడు. సో మీరేమనుకుంటున్నారో ఈ మూడు మూవీలో ఒక సంక్రాంతి విన్నర్ ఎవరైతే అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.